మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. ఆడుదాం ఆంధ్ర మండల స్థాయి ఆటల పోటీలు ప్రారంభం. ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ మండల స్థాయిలో ఈరోజు ఆత్మకూరు గవర్నమెంట్ హై స్కూల్ నందు ప్రారంభమైంది. నోవూరుపాడు, ఆత్మకూరు ఏసీఎస్ఆర్ కాలనీ జట్ల మధ్య క్రికెట్ పోటీతో టోర్నమెంట్ ప్రారంభమైంది. ఆత్మకూరు మండల పరిషత్ అధ్యక్షులు కేత వేణుగోపాల్ రెడ్డి క్రీడాకారులను పరిచయం చేసుకుని టాస్ వేసి పోటీలు ప్రారంభించారు. శారీరక, మానసిక అభివృద్ధికి క్రీడలు దోహదపడతాయని, యువత తప్పకుండా క్రీడా నైపుణ్యాలు పెంపొందించుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. వివిధ సచివాలయాల జట్ల మధ్య పోటీలు హోరాహోరీగా జరిగాయి. అదేవిధంగా ఎస్ఆర్జే డిగ్రీ కళాశాల నందు జరిగిన పోటీల్లో కరటంపాడు జట్టు విజయం సాధించింది. ఈ పోటీలో రేపు, ఎల్లుండి కూడా జరుగుతాయని ఎంపీడీఓ తెలిపారు. పీఈటీ మాస్టర్లు అంపైర్లుగా వ్యవహరిస్తారు. ఆయా గ్రామాల పంచాయతీల పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్లో విజయం సాధించిన జట్లకు నియోజకవర్గ స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుందని అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మండల ఎంపీడీఓ శ్రీ ఇజాక్ ప్రవీణ్ గారు, షాప్ డైరెక్టర్ కాలువ నరసింహులు గారు, పీడీలు తిరుపతయ్య, షరీఫ్, కృష్ణయ్య మరియు పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.